Praise the lord. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఇదైతే సాటర్డే బ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగే లేచిన తర్వాత నేనైతే ఇంకా బాయిల్డ్ ఎగ్ దాంతోపాటు సోజా కూడా పెట్టాను అనమాట. మా హస్బెండ్ తాగేసి ఇంకా ఎగ్ కూడా తినేసి వెళ్ళిపోయారు. కొంచెం ఎర్లీగా లేచాను, అందుకనే చెప్పేసి ఈ మధ్యన చేస్తున్నాను. లేకపోతే చేయనండి ఎక్కువగా. నాకు సోజా అంటే అంత నచ్చదు. మా హస్బెండ్ కోసమని చేస్తాను. ఇప్పుడు నేను కూడా అలవాటు చేసుకుంటున్నాను కొంచెం కొంచెంగా. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇంకా కూర్చోకుండా ఇంకా నా పనులు అయితే స్టార్ట్ చేశాను. ఈవేళ సాటర్డే కదండి, నేనైతే క్లీనింగ్ చేస్తాను కదా, అంటే క్లీనింగ్ అయిన చేసుకుంటాను కాబట్టి కొంచెం పని ఎక్కువగానే ఉంటుంది నాకు సాటర్డే సాటర్డే. ఇంకా ఫస్ట్ అయితే గదులు తుడవాలంటే కొంచెం దుమ్ము దుమ్ముగా ఉంటే బట్టలు కూడా ఉన్నాయండి ఎక్కువగా, అందుకని చెప్పేసి ఫస్ట్ బట్టలు మడతెట్టేసాను. ఇంకా షర్ట్స్ అవి నేను ఐరన్ చేస్తాను అనమాట. ఐరన్ చేయడానికి అని చెప్పేసి పక్కన పెట్టేసుకుని మిగతా అన్నీ అయితే కబోర్డ్లో అయితే సర్దేసుకున్నాను. ఇంకా సర్దేసుకున్న తర్వాత ఇంకా ఇక్కడ ఉన్నది కదండి డ్రెస్సింగ్ టేబుల్, అదంతా క్లీన్ చేస్తున్నాను. మీకు ఆల్రెడీ చూపించాను కదా అని చెప్పేసి పై పైన చూపిస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే పైన అంతా క్లీన్ అయిపోయిన తర్వాత అప్పుడు లాస్ట్లో కింద అయితే ఇంకా నేను పెట్టుకునే కింద ప్లేస్లో అయితే ఇలా పెట్టుకుంటాను అనమాట. ఇంకెక్కడి అక్కడ సెగ్రిగేట్ చేసుకొని మొత్తం అంతా క్లీన్ చేసుకున్నానండి. నేను ఇక్కడ వాటర్ బాటిల్ ఒకటి, ఇంకా ఏదైనా నోట్ రాసుకోవడానికి అని చెప్పేసి పెట్టుకుంటాను. ఇంకా అది పెట్టేసిన తర్వాత ఇంకా లంచ్ టైం అవుతుంది కదా అని చెప్పేసి ఫస్ట్ పొద్దున్నే నానబెట్టేసాను అనమాట రైసు, దాంతోపాటు పప్పు. నేను ఈవేళ పప్పు ఆనపకాయ వండుతున్నానండి, నా ఫేవరెట్ ఫుడ్ అండి ఇది. ఇంకా ఫస్ట్ అయితే నానబెట్టుకున్న పప్పు, దాంట్లో టమాటాలు, దాంట్లో పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని దాంట్లోనే ఆనపకాయ ముక్కలు సన్నగా కట్ చేసుకున్న ఆనపకాయ ముక్కలు, దాంట్లో పసుపు, కారం, ధనియా పౌడర్, కొంచెం వాటర్, దాంట్లోనే కొంచెం ఆయిల్ వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను. వాటర్ మనకు అవసరం లేదు, ఎందుకంటే ఆనపకాయలోనే ఎక్కువ వాటర్ ఉంటాయి, కానీ జస్ట్ లైట్గా అయితే వేసుకున్నాను నేను. ఇంకా రైస్ ఆల్రెడీ నానబెట్టేసి పెట్టుకున్నాను కదండి, అవి రెండు అయితే వెలిగించేస్తాను. కుక్కర్ ఫస్ట్ అయితే ఇటువైపు పెట్టుకుని ఒక పక్కనేమో రైస్ కూడా పెట్టేశాను అనమాట. ఈ రెండు ఉడికేలోగా నేను పనులు అయితే కంప్లీట్ చేసుకుంటానండి. ఫస్ట్ అయితే డైనింగ్ టేబుల్ దగ్గరకు వచ్చి మొత్తం అంతా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. ఇది మీరు ఎక్కువగా చూస్తారు, ఎందుకంటే మేము ఎక్కువ ప్లేస్ వాడతాం అనమాట. హాల్లోనే ఎక్కువ ఉంటాం మేము, అందుకని చెప్పేసి దుమ్ము ఎక్కువగా ఉంటుంది. దాంతోపాటు కొంచెం తినడము, తర్వాత దీని మీద చదువుకోవడం, ఇంకా అలాగా అంటే ఎక్కువ దీని మీద ఎక్కువ స్పెండ్ చేస్తాను. ఏం పెట్టుకోవాలన్నా దీని మీద ఎక్కువ పెట్టుకుంటాను అనమాట. అందుకనే ఎక్కువ క్లీనింగ్ అయితే దీన్నే చేస్తాను. ఇంకా అది క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత నేనైతే ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసుకుంటానండి. ఫ్రిడ్జ్ అయితే ప్రతిరోజు చేస్తాను, అయినా కానీ కొంచెం డార్క్ కలర్ కదండి, దుమ్ము పట్టిందంటే క్లియర్గా తెలిసిపోతుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే మంచిగా క్లీన్ చేసుకుంటున్నాను. అది క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా హాలు మొత్తం బెడ్రూమ్స్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఏమో తెలియదండి, సాటర్డే ఎప్పుడు క్లీన్ చేసుకున్నా డీప్ కొంచెం క్లీనింగ్ ఎక్కువ చేస్తాను కదా, అందువల్లనేమో కానీ చాలా దుమ్ము అయితే వస్తుందండి. ఆ రోజున ఎక్కువ కనిపిస్తుంది నాకు. తర్వాత అయితే గిన్నెలు అయితే కడిగేసుకున్నానండి. అయితే మీకు ఈరోజు ఒక విషయం చెప్పాలి. అంటే ఏమీ లేదండి, మా డాడీ ఈరోజు మా ఇంటికి వస్తున్నారనమాట. చాలా రోజుల తర్వాత వస్తున్నారు, పని మీద వస్తున్నారండి. జస్ట్ మామూలుగా ఒక డే ఒక 2 డేస్ ఉంటారేమో, అది కూడా ప్రేయర్ కోసమని వస్తున్నారు. సండే ప్రేయర్ చూసుకుని మార్నింగే మళ్ళీ వెళ్ళిపోతారు, సండే మండే మార్నింగే వెళ్ళిపోతారు అనమాట. ఏదైతేనండి ఇంటికాడ నుంచి డాడీ వస్తున్నారంటే తెలియని ఆనందం కదా, అది మీతో షేర్ చేసుకుందామని అనుకున్నానండి. అదేనండి, అంతే, ఇంకేం లేదు. తర్వాత పప్పు అన్నీ అయిపోయాయి అనమాట, రైస్ కూడా అయిపోయింది. ఇంకా తాలింపు అయితే పెట్టుకుంటున్నానండి. అయితే ఇక్కడ ఆవాలు లేవు, ఇంకా ఉన్న మట్టికే ఉన్నాయి, వేసుకుని తాలింపు అయితే పెట్టుకుంటున్నానండి. ఒక గిన్నెలోకి ఆయిల్ వేసుకుని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర అయితే వేసుకోవాలి. అయితే నా దగ్గర ఆవాలు లేవు కాబట్టి ఓన్లీ జీలకర్ర వేసుకుని అది మంచిగా వేగిన తర్వాత దాంట్లో వెల్లుల్లిపాయలు అది కూడా మంచిగా వేగిన తర్వాత నేను ఎండుమిర్చి అయితే చిన్న చిన్న కట్ చేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసుకుని మంచిగా వేగనిచ్చిన తర్వాత అది పప్పులోకి అయితే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇలా సింపుల్గా నేను తాలింపు అయితే పెట్టుకుంటాను. ఒక్కొక్కసారి ఉల్లిపాయలు కూడా వేస్తానండి, కాకపోతే అప్పుడప్పుడు వేస్తాను, ఎక్కువ వేయను నేను, నాకు అంత ఇష్టం ఉండదు. తర్వాత మా హస్బెండ్ అయితే వచ్చారు, ఇద్దరం కలిసి భోజనం అయితే చేసుకున్నాము. మా హస్బెండ్ వచ్చిన తర్వాత నా కోసం అని చెప్పేసి ఆమ్లెట్ అయితే వేశారు. పప్పు ఉందంటే ఖచ్చితంగా పచ్చడి ఒకటి కావాలన్నమాట. పచ్చడి కూడా వేసుకొని ఆమ్లెట్ వేసుకొని మంచిగా తిన్నానండి. నా ఫేవరెట్ ఫుడ్ అండి, ఇలాగా నాకు చాలా ఇష్టము. మీకు ఎలాంటి ఫుడ్ అయితే ఇష్టమో నాకు కూడా కామెంట్ చేయండి.